పుష్ప 2 ఎలా ఉంది అనేది ఈ వీడియోలో చూస్తాం. త్రిబుల్ ఆర్ రికార్డులు బద్దలు కొట్టిన పుష్ప 2 తొలి రోజు టూ నైంటీ ఫోర్ కోట్లు, హిందీలో సెవెంటీ టూ క్రోర్స్ అయితే సంపాదించింది. పుష్ప 2 సినిమాని ఎందుకు చూడాలి అనేది కూడా ఈ వీడియోలో చూద్దాం. రష్మికకి ఈ నెల అయితే కలిసి వచ్చిందని చెప్పాలి. అండ్ అల్లు అర్జున్ సారీ చెప్పారు, ఎందుకు చెప్పారు అనేది ముందుగా తెలుసుకుందాం. పుష్ప 2 వల్ల ఒక ప్రాణం పోయింది, దానికి కారణం పోయిన ప్రాణం తిరిగి రాదు, క్షమాపణలు చెప్పిన అల్లు అర్జున్. పుష్ప 2 జాతర సీన్ థియేటర్లో మహిళలకు పూనిన అమ్మవారు, అది నిజమా కాదా అనేది కూడా ఈ వీడియోలో చూద్దాం. అసలు పుష్పరాజ్ని చూసి పులి వెనక్కి అడుగు వేసిన సీన్ ఏమైపోయింది, అది కూడా మనం ఈ వీడియోలో చర్చిద్దాం. పుష్ప 2లో మిగిలిన డౌట్స్ ఏంటి అనేది కూడా ఈ వీడియోలో అయితే చూద్దాం. పుష్ప 2లో అల్లు అర్జున్ సాధించింది ఏమిటి అనేది కూడా ఈ వీడియోలో అయితే చూద్దాం అన్నమాట. సినిమా ఎలా ఉందనేది చూద్దాం. ఫస్ట్ మెయిన్గా చెప్పాలి అంటే అల్లు అర్జున్ రఫరఫలాడించాడు అని చెప్పాలి. ముఖ్యంగా గంగమ్మ జాతర సీన్ అల్లు అర్జున్ తాండవం చేశారు. అండ్ సాంగ్ మాత్రం థియేటర్లో బాక్సులు బద్దలయ్యాయి అని చెప్పాలి. రష్మిక యాక్టింగ్ చాలా వర్కౌట్ అయింది. బీజిఎం సాంగ్స్ సూపర్ అని చెప్పాలి. డైరెక్షన్ ఆల్సో అదుర్స్. పుష్ప 2 పార్ట్ వన్ లాగే ఎర్రచందనం స్మగ్లింగ్ నేపథ్యంలో సాగుతుంది. పుష్పరాజ్ తన శత్రువులతో పోరాడుతూ తన సామ్రాజ్యాన్ని విస్తరిస్తూ నేషనల్ టు ఇంటర్నేషనల్ ఎలా అయ్యాడు, కథలో మరింత ట్విస్టులు టర్న్స్తో పాటు కొత్త పాత్రలు సినిమాపై చాలా డెడికేషన్ చూపారు. అల్లు అర్జున్, rashmika mandana తమ పాత్రలు రిపిటేషన్ చేస్తారు. ఫహద్ ఫాసిల్ తన పాత్రలో కొత్త కోణాన్ని ప్రదర్శించాడు. ఇతర నటీనటులు తమ పాత్రలకు న్యాయం చేశారు అని చెప్పాలి. సుకుమార్ తనదైన శైలిలో సినిమాకు తెరకెక్కించారు. యాక్షన్ సీన్లు, విజువల్ ఎఫెక్ట్స్, బ్యాక్గ్రౌండ్ స్కోర్ అన్నీ ప్రేక్షకులకు అలరించాయి అని చెప్పాలి. ఇక మ్యూజిక్ విషయానికి వస్తే దేవిశ్రీ ప్రసాద్ సంగీతం సినిమాకు మరో ఆకర్షణ. పాటలు, బ్యాక్గ్రౌండ్ స్కోర్ సినిమాకు మంచి హ్యాప్ని పెంచాయి. త్రీ మ్యూజిక్ డైరెక్టర్ పనిచేశారు అని విన్నా, బట్ చూసింది మాత్రం టూ మెంబర్స్కి మాత్రమే క్రెడిట్ దొరుకుతుంది క్రెడిట్ దొరికిందని చెప్పాలి. తమన్ ఓ పార్ట్ చేసిన అతనికి యూజ్ లేదు అని ఈ సినిమాలో అర్థమవుతుంది. త్రిబుల్ ఆర్ సినిమా రికార్డ్ని బ్రేక్ చేసింది పుష్ప 2. తొలి రోజు టూ నైంటీ ఫోర్ క్రోర్స్ వసూలు చేసి వామ్మో అనిపించింది. అదే త్రిబుల్ ఆర్ మాత్రం two twenty three or two thirty between చేసిందని చెప్పాలి. మొదటి రోజు ఓన్లీ హిందీలోనే సెవెంటీ టూ క్రోర్స్ జనరేట్ చేసింది అంటే అల్లు అర్జున్ ఏ స్థాయిలో ఎదిగారు, అల్లు ఆర్మీ ఎలా ఉంటుందో తెలిసిపోతుంది. పుష్ప 2ని ఎందుకు చూడాలి? ఈ సినిమాని చూసేందుకు చాలా కారణాలు ఉన్నాయి. ఒకటి, అల్లు అర్జున్ మాస్ ఇమేజ్. అల్లు అర్జున్ పుష్పరాజ్ పాత్రలో మరోసారి మనల్ని అలరించారు. ఆయన style, action scenes, dialogue delivery అన్ని ప్రేక్షకులకు మైమర్పించిపోతాయి. నెంబర్ టూ, సుకుమార్ దర్శకత్వం. సుకుమార్ గారు తమదైన స్టైల్లో సినిమాను తెరకెక్కించారు. అండ్ విజువల్స్, నరేషన్ నెరేషన్స్ కావచ్చు, కథనం అన్నీ ప్రేక్షకులకు ఆకట్టుకుంటాయి. Number three action scenes. Pushpa టూలో యాక్షన్ సీన్స్ అద్భుతంగా ఉన్నాయి. అల్లు అర్జున్ గారి యాక్షన్ స్టంట్స్ అండ్ అన్ని ప్రేక్షకులకు ఉర్రూతలూగిస్తాయని చెప్పాలి. Number four background score. Devi Sri Prasad గారి సంగీతం సినిమాకు మరో ఆకర్షణ. పాటలు, బ్యాక్గ్రౌండ్ స్కోర్ సినిమాకు ఫుల్ఫిల్ చేశాయి. అండ్ విజువల్ ఎఫెక్ట్స్ కూడా మనం చూడాలి. సినిమాలోని విజువల్ ఎఫెక్ట్స్ అద్భుతంగా ఉన్నాయి. ముఖ్యంగా అడవి దృశ్యాలు, యాక్షన్ సీన్లతో కొన్ని భాగాలు విజువల్ ఎఫెక్ట్స్ సహాయంతో రూపొందించబడ్డాయి. కథలో కొత్తదనం లేకపోయినా కథనం ఆసక్తికరంగా ఉంటుంది. ఎంటర్టైన్మెంట్ పుష్ప టూ ఒక mass entertainer. Action, comedy, sentiment అన్నీ కలిపి ప్రేక్షకులకు అలరిస్తాయి. నిజంగా చెప్పాలంటే పుష్ప టూ ఒక పూర్తి వినోదాత్మక సినిమా. అల్లు అర్జున్ గారి ఫ్యాన్స్కి ఇది మిస్ చేయరాని సినిమా అని చెప్పాలి. అలాగే యాక్షన్ ఎంటర్టైన్మెంట్ సినిమాలు ఇష్టపడే ప్రతి ఒక్కరూ ఈ సినిమాని ఆస్వాదించవచ్చు. అలాగే rashmika mandana ఆమె పే ఆమెకు డిసెంబర్ కలిసి వచ్చిందని చెప్పాలి. ఎందుకంటే లాస్ట్ ఇయర్ డిసెంబర్లోనే రిలీజ్ అయిన యానిమల్స్ మూవీ ఎంతో ఘన విజయాన్ని అందుకుంది. రష్మిక నటన అందరూ మెచ్చుకున్నారు. అలాగే పుష్ప టూలో కూడా ఆమె నటన చాలా బాగుంది. అండ్ అల్లు అర్జున్ సారీ చెప్పారు. ఇంతకీ ఏం జరిగింది? December four premiere show. Premiere show అంటే ఎలా ఉంటుంది? చాలా హడావిడి ఉంటుంది. దాదాపు two or two and half years పైన ఈ సినిమా కోసం ఫ్యాన్స్ అయితే ఎదురు చూస్తున్నారు. సినిమా కోసం ఎదురు చూసిన వాళ్ళు అండ్ అల్లు అర్జున్ ఫ్యాన్స్ చాలా ఓరెత్తి పోయిన ఫ్యాన్స్. అలాంటి సమయంలో ఇలా చిన్న పిల్లల్ని తీసుకుని భార్యాభర్తలు ఇద్దరు సినిమా కోసం రావడం చాలా పెద్ద తప్పు అని చెప్పవచ్చు. అభిమానం ఉండవచ్చు, బట్ అది మరీ హద్దులు మీరవద్దు అని నా అభిప్రాయం. ఎందుకంటే చిన్న పిల్లలు కదా, వాళ్ళు థియేటర్కి వచ్చారు కావచ్చు, అక్కడ క్రౌడ్ని చూసి వెనక్కి వెళ్ళినా బాగుండు. ఏది ఏమైనా ఎప్పుడు ఆమె ప్రాణాలు మళ్ళీ ఎవరు తేలేము. సో ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోండి, మీరు అభిమానం ఎక్కువ ఉంటే ముందు వెనకాల ఆలోచించి పని చేయండి.
షో.
ఎందుకంటే మీకోసం చూసేవాళ్ళు, మీ పైన ఆధారపడి బ్రతికే వాళ్ళు, లేదా మీకోసం బ్రతికే వాళ్ళు ఉంటారు. So be careful brothers and sisters. ప్రాణం పోయింది, అల్లు అర్జున్ సారీ చెప్పారు. సారీతో పాటు ఏం చెప్ ఏం చెప్పినా ఏం చేసినా తక్కువే అని ఆయన చెప్పారు. అది సరే, ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ అయితే ప్రకటించి ఆ పిల్లల బాగోగులు ఫ్యామిలీకి అండగా ఉంటాను అని చెప్పడం మంచి విషయమే. నిజమే కదా, పోయిన ప్రాణం అయితే తిరిగి రాదు, కానీ ఉన్న ఫ్యామిలీ బాగోగులు ముఖ్యం. ఆ తల్లి బిడ్డ తనతో ఉన్నా కూడా తన కడుపులు కడుపుతో పణంగా పెట్టుకొని కొడుకునే కాపాడింది. ఆమె నిజంగా గ్రేట్ అని చెప్పాలి. అసలు ఇలా జరగడానికి అసలు కారణం ఈ విషయంపై అందరూ ఆలోచించాలి. ముందుగా థియేటర్ యాజమాన్యం సరైన క్యూ పద్ధతితో పాటు భారీ సెక్యూరిటీ ఉండేలా నియమించాలి. అప్పుడే ఇలాంటి ఘటన మళ్ళీ జరగకుండా ఉంటుంది.
మరి మీరు ఈ సంఘటనపై మీ అభిప్రాయాన్ని కామెంట్లో చెప్పండి. ఇదే విషయంపై అల్లు అర్జున్ సక్సెస్ మీట్లో కూడా అందరి ముందు క్షమాపణలు కోరారు. సుకుమార్ కూడా చాలా బాధపడడం జరిగిందన్నమాట. అయితే ఇక సినిమా విషయానికి వస్తే స్టార్టింగ్లో చెప్పాను జాతర సీన్ హైలైట్ అని. అయితే థియేటర్లో ఆ సీన్ వచ్చినప్పుడు కొందరు మహిళలకు అమ్మవారు వచ్చారు అని సోషల్ మీడియాలో వీడియో వైరల్ అవుతుంది. మరి అది నిజమా కాదా అనేది ఆ అమ్మవారికే తెలుసు. మరి మీరేమంటారు కామెంట్ చేయండి. అసలు ఆ సీన్ మూవీలో కనబడేది అవును ఆ సీన్. ఇంతకీ మీకు ఒక డౌట్ వచ్చే ఉంటుంది, సినిమా రిలీజ్ అవ్వకముందు ఓ ట్రైలర్ అయితే మూవీ టీం అయితే రిలీజ్ చేశారన్నమాట. అందులో పుష్పరాజ్ని చూసి పులి వెనక్కి అడుగు వేస్తుంది. మరి ఆ సీన్ పుష్ప టూలో ఎందుకు లేదు అంటే సుకుమార్ గారు దానికి ఎండింగ్లో ఆన్సర్ అయితే ఇచ్చారు. అది పుష్ప పార్ట్ త్రీ కూడా ఉండబోతుంది. మరి ఆ సీన్ పార్ట్ త్రీలో ఉంటుందేమో చూడాలి. Now Pushpa three కోసం మిగిలిపోయిన వాటి గురించి తెలుసుకుందాం. అసలు థర్డ్ పార్ట్ కూడా ఉంటుంది అని అసలు ఎవరు ఊహించలేదు. ఎందుకంటే పార్ట్ టూ కదా ఇంతటితో ఆగిపోతుంది అనుకున్నారు అందరూ. కానీ ఎండింగ్లో సుకుమార్ మంచి ట్విస్ట్ ఇచ్చారు, పార్ట్ త్రీ కూడా ఉంటుందని. అయితే మనం పార్ట్ త్రీలో చాలా విషయాల గురించి వెయిట్ చేయాలి. ఎలాంటి విషయాలు ఎక్స్పెక్ట్ చేయాలన్నది ఇప్పుడు చూద్దాం. జపాన్ వెళ్ళిన పుష్ప అక్కడ ఏం చేశాడు? బిజినెస్ కోసం వెళ్తే ఫార్టీ డేస్ ఎందుకు ఉన్నాడు? ముఖ్యంగా లాస్ట్లో ఆ బాంబ్ పేల్చింది ఎవరసలు? జాలిరెడ్డి ఏం చేయలేదు పుష్పని. మరి అసలు పుష్ప సాధించింది ఏమిటనేది ఇప్పుడు చూద్దాం. పార్ట్ త్రీలో మనం చూడవచ్చు, నిజానికి పుష్ప సాధించింది ఏ హోదా అయితే కాదు, మొల్లేటి పుష్పరాజ్ అనే పేరు సాధించాడు అని పార్ట్ టూలో అయితే అర్థమవుతుంది. మరి పార్ట్ త్రీ ఎలా ఉండబోతుంది అనేది మీ ఊహకే వదిలేస్తున్నాను. అండ్ మీరు ఏమనుకుంటున్నారు, పార్ట్ త్రీ ఎలా ఉంటుంది కామెంట్లో చెప్పండి.